Hi friends, Lionel Messi Lionel Messi అనేటటువంటి పేరు తెలియని వారు ఎవ్వరూ ఉండరు. ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ అని చెప్పవచ్చు. రీసెంట్గా మొన్న హైదరాబాద్కి వచ్చి సీఎం రేవంత్ గారితో, ఆయన మనవడితో కూడా ఆయన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టూర్లో భాగంగా వచ్చి హైదరాబాద్లో కూడా ఆడడం జరిగింది. సో రీసెంట్గా కోల్కతాలో కూడా ఆడడానికి వెళ్ళాడు. అక్కడ ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఈరోజు ఆ ఇన్సిడెంట్ని నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. అర్జెంటీనా దేశానికి చెందినటువంటి ఈ లియోనెల్ మెస్సీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఫుట్బాల్ దిగ్గజంలో number one player Lionel Messi, football player. Argentina football దిగ్గజం లియోనెల్ మెస్సీ ఇటీవల భారత్ను సందర్శించినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే కేంద్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరము కూడా కొంతమంది ప్లేయర్స్కి టూర్ ప్రకటిస్తుంది. వాళ్ళే ఖర్చు పెట్టి మన ఇండియాకు తీసుకుని వచ్చి ఆడిస్తారు ఫ్రీగా. ఆ టూర్లో భాగంగా వచ్చినటువంటి వ్యక్తి లియోనెల్ మెస్సీ. ఓకేనా? అది డిసెంబర్ పదమూడవ తారీఖున కోల్కతాకు వచ్చినటువంటి మెస్సీ ఆయన వచ్చి ఆ గేమ్ ఆడినందుకు అక్కడ అందుకున్నటువంటి పారితోషికం మాత్రమే కేవలం ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు. ఓకేనా? ఇంకా నెక్స్ట్ జరిగినటువంటి సంగతి చూస్తే ఇంకా మీరు చాలా ఆశ్చర్యపోతారు. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ విషయాన్ని స్వయంగా ఆయన ఈవెంట్ నిర్వాహకుడు, అంటే ప్రతి ఒక్క ప్లేయర్కి కూడా ఒక ఈవెంట్ నిర్వహించేటటువంటి మేనేజర్ ఉంటాడు. ఆ మేనేజరే సిట్ విచారణలో చెప్పాడు. అసలు ఈ సిట్ విచారణ ఎందుకు వచ్చింది ఇక్కడ అని మీకు అర్థం అవ్వాలి. ఫస్ట్ పాయింట్, సిట్ అంటే మామూలుగా ఎవరైనా అరెస్ట్ చేస్తే సిట్ విచారణ చేస్తారు. సిట్ విచారణలో ఎనభై తొమ్మిది కోట్లు తీసుకున్నాడు అని చెప్పి ఆయన ఎందుకు చెప్పాడు అని మీకు ఇక్కడ డౌట్ రావచ్చు. ఇప్పుడు ఆ విషయాన్ని చూద్దాం. ఫస్ట్ ఈవెంట్ నిర్వాహకుడు దత్తాను ఎందుకు అరెస్ట్ చేశారో చూద్దాం. డిసెంబర్ పదమూడవ తేదీ ఉదయం పదకొండున్నర గంటలకు మెస్సీతో పాటు ఆయన సహచర ఆటగాళ్ళు లూయిస్ సువరాజో, రోడ్రిగో డీపాల్ అనేటటువంటి ఇద్దరు కోల్కతాలోని సాల్ట్ లేక్ స్టేడియంకి అయితే చేరుకున్నారు. వారి చుట్టూ నిర్వాహక కమిటీ బృందం గుమిగూడడంతో మెస్సీ దాదాపు ఇరవై నిమిషాల పాటు కనిపించకుండా పోయారు. అంటే వారి చుట్టూ నిర్వాహక బృందం అంటే నిర్వహించేటటువంటి ఈవెంట్ ఆర్గనైజర్స్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా వచ్చేయడంతో ఆయన ఒక ఇరవై నిమిషాలు కనిపించకుండా పోయినాడు స్టేడియంలో ఉండే ప్రేక్షకులకి. దీంతో స్టేడియంలో ఉండే ప్రేక్షకులకు విపరీతమైనటువంటి కోపం వచ్చేసింది. విపరీతమైనటువంటి కోపం వచ్చి వాళ్ళు ఏం చేశారంటే పెద్ద ఎత్తున నినాదాలు చేశారు, we want Messi, we want Messi అని చెప్పేసి. ఈ నేపథ్యంలో క్రీడాకారుల చుట్టూ భద్రత సిబ్బంది ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసి క్రీడా మంత్రి ఎవరైతే ఉన్నారో పశ్చిమ బెంగాల్ క్రీడా మంత్రి అరూప్ బిస్వాసు, మళ్ళీ ఈవెంట్ నిర్వాహకుడు దత్తా, వీళ్ళిద్దరూ కూడా మెస్సీని బయటకు తీసుకువెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు అదే సమయానికి వచ్చేసి పదకొండు యాభై రెండు గంటలకి అక్కడికి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి గారు మమతా బెనర్జీ గారు వచ్చారు. ఆ టైంలో ఆయన ఆయమ్మ మెస్సీని కలవడానికి వీలు లేకుండా పోయింది. అక్కడ మెస్సీ లేడు, వీళ్ళు బయటకు తీసుకెళ్ళిపోయినారు. సో మమతా బెనర్జీ గారికి కూడా కోపం వచ్చేసింది అక్కడ, ఓకేనా. సో అప్పుడు ప్రేక్షకులు చాలా ఆగ్రహం తెచ్చుకున్నారు. పన్నెండు వేలు పెట్టి టికెట్ కొన్నాం మేము, ఫుట్బాల్ దిగ్గజాన్ని చూడలేకపోయామే అని చెప్పేసి వారి కళ్ళల్లో నిరాశ కనిపించింది. కొంతమంది క్రీడా అభిమానులు అయితే కుర్చీలను విరగ్గొట్టి స్టేడియంలోకి విసిరేసేశారు. కొంతమంది వాటర్ బాటిల్ని పగలగొట్టేశారు. ఈ ఘటనపై పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ గారు సిట్ విచారణకి ఆదేశించారు. సీనియర్ ఐపీఎస్ అధికారులు శీష్ పాండే, జావేద్ షమీం, సుప్రతి సర్కార్, మురళీధర్లతో కూడినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి బృందాన్ని సిట్ విచారణకి ఆదేశించారు ఈ ఘటన పైన, ఓకేనా. ఇంకా విచారణలో ఏం చెప్పారంటే, ఈ దత్తా అనేటటువంటి వ్యక్తి మెస్సీని కౌగిలించుకొని హగ్ చేసుకొని మెస్సీకి విషయం చెప్పడము అతనికి ఇష్టం లేదంట. ఆయన ఆయన ఆ విధంగా కౌగిలించుకోవడం ఆయన కూడా వచ్చిండేటటువంటి ఫారెన్ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఒప్పుకోలేదంట. సో అందుకోసమే మేము మెస్సీని బయట తీసుకెళ్ళడం జరిగింది. కాకుండా నూట యాభై పాసులకు మాత్రమే మేము గ్రౌండ్ పాసులకు మాత్రమే అనుమతి ఇచ్చాము. మీరు దాదాపుగా నాలుగు వందల యాభై పాసుల వరకు జనాలు తీసుకొచ్చేసారు. మాకు మెస్సీ యొక్క భద్రత చాలా ముఖ్యము, అందుకోసమే మేము అతన్ని బయటకు తీసుకెళ్ళిపోవడం జరిగింది. దాంతోపాటు నేను మెస్సీకి ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల పారితోషికం ఇచ్చిందాము. అదేవిధంగా ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు అతను పారితోషికం ఇచ్చిన దానికి పదకొండు కోట్ల రూపాయలు మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ట్యాక్స్ కట్టినాము. ఇంకా ఈ ఖర్చు మొత్తం నూరు కోట్ల వరకు అయింది. దీన్ని నేను స్పాన్సర్స్ నుంచి ఒక ముప్పై శాతము, టికెట్ల నుంచి ఇంకొక ముప్పై శాతం అయితే తీసుకోవడం జరిగింది అని చెప్పేసి దత్తా అయితే వివరించడం జరిగింది. సో వాళ్ళు చేసిన దాంట్లో కూడా ఏం తప్పు లేదు అనిపిస్తుంది. ఎందుకంటే మెస్సీ ప్రపంచ స్థాయి దిగ్గజము ఫుట్బాల్ దాంట్లో. సో అతని సెక్యూరిటీ పర్పస్ అని చెప్పేసి వాళ్ళు బయట తీసుకెళ్ళిపోవడం జరిగింది. సో ఎనీహౌ ఈ ఇష్యూ ఇంకా ఎంతవరకు ముందుకు వెళ్తుందో చూద్దాము, ఓకేనా. ఇన్ఫర్మేషన్ నచ్చింటే మెస్సీ అభిమానులు ఎవరైనా ఉంటే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని డైలీ ఎవరైనా చూస్తుంటే నేను చెప్పేటటువంటి వీడియోస్ నోటిఫికేషన్స్ రూపంలో మీకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. హైప్ ఆప్షన్ ఎవరికైనా ఉంటే ప్లీజ్ ప్రతి వీడియో కూడా హైప్ కొట్టండి. Thank you so much.